గ్రేటర్ హైదరాబాద్లో ఈ ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు ఎప్పుడు ఇస్తారు చాలా మంది అడుగుతున్నారు. అలాగే మాకు వెరిఫికేషన్ కంప్లీట్ అయిందన్న మరి మాకు మంజూరు పత్రాలు ఎప్పుడు ఇస్తారని మరికొంతమంది, అలాగే వార్డు సభలు ఎప్పుడు నిర్వహిస్తారని చెప్పి మరికొంతమంది, ఇలా చాలా మంది అయితే కామెంట్ అయితే పెడుతున్నారు మన వీడియోస్కి. అయితే వీటి గురించి మీకు ఈరోజు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా మన ఛానల్ ఏదైతే ఫస్ట్ టైం చేస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. మిగతా వాళ్ళకు కూడా వీడియోస్ షేర్ చేయండి, ఎందుకంటే చాలా మంది నిరుపేదలు ఉన్నారు, వారికి ఎంతో కొంత సహాయపడాలి అనే ఉద్దేశంతో వీడియోస్ అయితే చేస్తున్నాను. వివరాలకు వెళ్దాం. ఏవైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఈ గ్రేటర్ హైదరాబాద్లో దాదాపు ఇంకా సర్వే అయితే కొనసాగుతుంది. సర్వే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. ఆ లిస్ట్లో ఎవరికైతే నేమ్ వస్తుందో ఆ వారికైతే ఈ మంజూరు పత్రాలను పంపిణీ చేస్తారు. ఇందులో ఒకటి మీరు గమనించాలి, లిస్ట్లో పేరు వచ్చినంత మాత్రాన ఇల్లు వచ్చినట్టు కాదు, అలాగే సర్వే కంప్లీట్ అయినంత మాత్రాన ఇల్లు వచ్చినట్టు కాదు. సర్వే కంప్లీట్ అయిన వాళ్ళలోంచి మళ్ళీ ఒక లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్ వచ్చిన తర్వాత మీకు వార్డు సభలు ఇప్పుడు ఏవైతే ఒక టెన్ డేస్ అంటున్నారో ఆ టెన్ డేస్ తర్వాత మీకు వార్డు సభలు అనేది నిర్వహిస్తారు. ఆ తర్వాత మీకు క్లియర్గా ఆ నేమ్స్ అనేది అక్కడ నోటీస్ అయితే చేస్తారు. అందులోంచి ఎవరికైనా అనర్హులకు వచ్చినాయని చెప్పేసి ఎవరైనా ఫిర్యాదు చేసినా, ఎవరైనా కంప్లైంట్ చేసినా కూడా మళ్ళీ అందులోంచి ఫిల్టర్ రీవెరిఫికేషన్ అంటే ఎవరికైతే అనర్హులు ఉంటారో వారిని ఏరివేసిన తర్వాత మీకైతే ఇందిరమ్మ ఇండ్లు అయితే మంజూరు పత్రాలు అయితే అందజేస్తారు. దీనికి మొత్తం అయితే దాదాపు కొంత టైం అనేది పట్టొచ్చు. మనము క్లియర్గా చెప్పాలంటే ఒక టెన్ డేస్ మనకి ఇప్పుడు ఏవైతే ఇందిరమ్మ ఇండ్ల సర్వే ఉందో ఒక టెన్ డేస్, మళ్ళీ మనకి లిస్ట్ రావడానికి ఒక ఫైవ్ డేస్, తర్వాత అందులోంచి అనర్హులను ఏరివేతకు ఒక మళ్ళీ ఫైవ్ టు టెన్ డేస్ ఇలా చూసుకొని ఎంత దాదాపు ఒక వన్ మంత్ అయితే పట్టొచ్చు మంజూరు పత్రాలు మనకు పంపిణీ గ్రేటర్ హైదరాబాద్లో చేయాలంటే. ఇది మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేయండి. ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. దీనికి సంబంధించి ఎలాంటి చిన్న అప్డేట్ ఉన్నా నేను డైలీ వీడియోస్ అయితే చేస్తాను. ఎందుకంటే ఇంత ఇంత ముందు గతంలో డబుల్ బెడ్రూమ్స్ చాలా మంది చాలా మందికి మనం వీడియో ద్వారా ఎంతో మందికి డబుల్ బెడ్రూమ్ వచ్చేలా చేశాం. అలాగే వర్క్ విషయంలో కూడా చాలా మందికి అప్డేట్ అనేది ఇచ్చాం. ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా మేము ముందుకైతే ఎప్పటికప్పుడు వస్తాం. మీరు చేయవలసిందల్లా ఒకటి లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే. మిగతా అన్ని నేను మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గతంలో ఒక వీడియో కూడా చేశాం. ఇందిరమ్మ ఇండ్ల డబుల్ బెడ్రూమ్ ఏవైతే ఉన్నాయో అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫేజ్కి సంబంధించి ఎవరికైతే ఫోన్ నంబరు మిస్ అయిన వాళ్ళు, అలాగే ఫోన్ నంబర్లో ఫోన్ రీఛార్జ్ చేసుకున్న వాళ్ళు, చాలామంది ఫోన్లు ఖరాబ్ అయిన వాళ్ళు, మనం గతంలో రీసెంట్గా చాలా వీడియోస్ అయితే చేసాం. ఈ ఏదైతే ఆన్లైన్లో బెనిఫిషియరీ లిస్ట్ ఉంది డబుల్ బెడ్రూమ్ సంబంధించింది, అందులో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీకు ఇంట్లో ఉంటే మీ పేరు ఉంటే మాత్రం మీరు వెళ్ళి మీకు సంబంధిత ఆఫీస్లో కలవండి, మీకైతే ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించి పట్టాలు ఇస్తారని చెప్పేసి మనం ఒక వీడియో అయితే చేసాం. చాలా వైరల్ వీడియో వైరల్ కూడా అయింది. దాని తర్వాత చాలా మంది కూడా వాళ్ళకి ఇండ్లు వచ్చినాయని చెప్పేసి మనకు మెసేజ్లు కూడా పెట్టడం అయితే జరిగింది. అది మనం ఏం చేసినా ఒక పేదవాళ్ళ కోసం చేస్తాం కాబట్టి మీరు సపోర్ట్ అయితే చేయాలి. చేసే దాని ద్వారా ఇంకా మరింత యాక్టివ్గా మీకైతే మేము ముందుకైతే సమాచారాన్ని ఎప్పటికప్పుడు తీసుకొస్తాను. Thank you for watching S T V.